ఒక వ్యక్తి ఒక గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారు నాకు ఒక లవరు ఉంది, నేను మా భార్యతో ఉండాలా లేదా నా ప్రియురాలితో ఉండాలా అని అడుగుతాడు. దానికి ఆ గురుగారు ఒక రోజా పువ్వు, ఒక అలోవెరా చెట్టును చూపించి, ఈ రెండిట్లో నువ్వు ఏది ఎంచుకుంటావో చెప్పు బాబు అని అడుగుతాడు. నేను ఈ రోజా పువ్వునే ఎంచుకుంటాను గురుగారు అంటాడు. అప్పుడు గురువుగారు, బాబు ఇది నీ తప్పు కాదు, నీ వయసులో ఉండేవారు అందరూ చేసే తప్పు ఇదే, అందరూ అందం వైపు పరిగెడుతున్నారు, కానీ నువ్వు ఎంచుకున్న రోజా పువ్వు కేవలం 1-2 రోజుల్లో వాడిపోతుంది. అదే అందంగా లేని అలోవెరా చెట్టును ఎంచుకుంటే అది ఎలాంటి పరిస్థితుల్లో అయినా తట్టుకొని నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. ఏదో రోజు నువ్వు ఎన్నడూ ఊహించనంత అందమైన పువ్వుని కూడా నీకు అది అందిస్తుంది. నీ జీవితంలో నీ అందం, నీ ఆస్తిపాస్తులు చూసి వచ్చిన వారు నీ కష్టంలో నీకు తోడు ఉండరు. నీ కష్ట సుఖాల్లో నీకు తోడు ఉండేది నీ భార్య మాత్రమే అని ఆ గురువుగారు చెప్తారు. పరస్త్రీ వ్యామోహంలో పడి భార్యను కోల్పోకండి.